హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే భారీ శుభవార్త. ఇక డిఏ డెబ్బై నాలుగు శాతం పెంపు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. కొత్త కేంద్ర ఎనిమిదవ వేతన సంఘం భారీగా కరువు భత్యం అంటే డిఏ పెంపును ప్రకటించవచ్చని తెలుస్తుంది. ఈ పెంపు ఇప్పుడున్న యాభై ఎనిమిది శాతం కంటే అధికంగా మరో పదహారు శాతం వరకు పెంచి డెబ్బై నాలుగు శాతం వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. అయితే ప్రతి పదేళ్లకు ఒక కొత్త వేతన సంఘం జీతాలను మారుస్తుంది. అధికారిక షెడ్యూల్ ప్రకారం ఏడవ వేతన సంఘం ఇప్పటికే డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ముగిసింది. అందువల్ల ఎనిమిదవ వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వస్తుంది. ఇక దాని నిబంధనలు ఇప్పటికే ప్రభుత్వం నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఆమోదించింది. అయితే కమిషన్ తన సిఫార్సులను సమర్పించటానికి దాదాపు పద్దెనిమిది నెలలు పట్టవచ్చు. అందువల్ల క్యాబినెట్ తుది నివేదికను ఆమోదించే వరకు ఉద్యోగులు ఏడవ వేతన సంఘం నిర్మాణం కింద జీతాలను అందుకుంటూనే ఉంటారు. ఇక ఈ కాలంలో అతిపెద్ద ఆందోళన జీతం కరువు భత్యం. డిఏ ఒక ప్రధాన సమస్య. ఎందుకంటే కొత్త వేతన సంఘం అమలు చేయబడిన తర్వాత మొత్తం బకాయి పడ్డ డిఏ ప్రాథమిక జీతంలో విలీనం చేయబడుతుంది. డిఏ సున్నా నుండి తిరిగి ప్రారంభమవుతుంది. చారిత్రాత్మకంగా కొత్త వేతన సంఘం అమలు చేయబడినప్పుడల్లా ప్రభుత్వం మొత్తం మధ్యంతర కాలానికి బకాయిలను చెల్లిస్తుంది. ఈ బకాయిలలో సవరించిన ప్రాథమిక వేతనం, భత్యాలు, పదవీ విరమణ ప్రయోజనాలు ఉంటాయి. తద్వారా ఉద్యోగులు ఎనిమిదవ వేతన సంఘం ఆమోదించబడిన తర్వాత పెద్ద మొత్తంలో పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక డిఏ జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి యాభై ఎనిమిది శాతం వద్ద ఉంది. జనవరి ఒకటి నుంచి కొత్త డిఏ పెంపు ఉండాలి. జనవరి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి డిఏ డెబ్బై నాలుగు శాతానికి చేరుకుంటే ప్రభుత్వం యాభై శాతం మాత్రమే బేసిక్ పేలో విలీనం చేసి మిగిలిన ఇరవై నాలుగు శాతం కొనసాగించాలి. కనీస వేతనం లెక్కల కోసం వారు సున్నా పాయింట్ అరవై నాలుగు ఫిట్మెంట్ ఫ్యాక్టరు, కుటుంబ యూనిట్ను మూడు నుండి ఐదుకు పెంచాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.